స్థానిక సివి సినిమాస్ నందు ఏబీవీపీ నాయకుడు జితేందర్ రెడ్డి సినిమా ఈరోజు ప్రత్యేక షోను వేశారు. సందర్భంగా ఆర్ఎస్ఎస్ జిల్లా కళాశాల విద్యార్థి ప్రముఖ మన్నూరు మల్లికార్జున్ మాట్లాడుతూ, దేశం కోసం ఇప్పటి వరకు ఇద్దరే ప్రాణాలు అర్పిస్తూ వచ్చారు. ఒకరు ఇండియన్ ఆర్మీ, ఇంకొకరు స్టూడెంట్ ఆర్మీ. వారే ఏబీవీపీ కార్యకర్తలు అని తెలియజేశారు. ఇటువంటి మంచి సినిమా తీయటం చాలా సంతోషమని, విద్యార్థులలో దేశభక్తిని నింపే ఇటువంటి సినిమాలు తీయటం పట్ల హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణ జగిత్యాల కేంద్రంగా నక్సలైట్ల కేంద్రంగా జరిగిన పోరాటంలో అమరుడైన జితేందర్ రెడ్డి యొక్క జీవిత చరిత్ర ఆధారంగా ఈ సినిమా తెరకెక్కింది అన్నారు. జితేందర్ రెడ్డి దేశం కోసం ఏ విధంగా ఆలోచన చేశారు ఈ సినిమాలో చాలా చక్కగా చూపించారన్నారు.
ఈరోజు గూడూరులో ఒక పండుగ వాతావరణంలో జాతీయవాద మా ఏబీవీపీ నాయకుడు, రాష్ట్రీయ స్వయం సేవకు సంబంధించిన స్వయం సేవక్ యొక్క స్వయం సేవకుడు విద్యార్థి పరిషత్ తెలంగాణ నాయకుడు, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మా జితేంద్ర అన్న సినిమాని ఈరోజు గూడూరు గ్రూప్ ఆఫ్ థియేటర్స్లో ప్రదర్శించడం జరిగింది. మనకందరికీ తెలుసు, ఈ దేశం కోసం ఇద్దరే ఇప్పటి వరకు ప్రాణాలు అర్పించారు. ఒకటి ఇండియన్ ఆర్మీ, ఇంకొకటి స్టూడెంట్ ఆర్మీ. మేమందరం కూడా సగర్వంగా చెప్పుకుంటూ ఉన్నాం, ఈ యొక్క జాతీయ జెండా కోసం ప్రాణాలు అర్పించే స్టూడెంట్ మీకు ఎక్కడ దొరుకుతాడు అంటే ఏబీవీపీ యొక్క స్టూడెంట్ ఆర్గనైజేషన్ దొరుకుతాడు. మేము ఇందాకే స్లోగన్ ఇచ్చినట్టుగా కదిలొచ్చే మాతరాన్ని కమ్యూనిస్టులు ఆపలేరు, ఊరికొచ్చే ఈ తరాన్ని ఉగ్రవాదులు ఆపలేరు, నడిచొచ్చే మాతరాన్ని నక్సలైట్లు ఆపలేరు. ఇలా నక్సలైట్ల చేతిలో శరీరంలో డెబ్బై రెండు బుల్లెట్లు దించుకొని ఈ యొక్క జాతీయ జెండా కోసం ప్రాణాలు అర్పించినటువంటి మా జితేంద్ర అన్న సినిమాని గూడూరులో ఉన్నటువంటి విద్యార్థులందరూ, యువతరం అందరూ చూడాలని చెప్పేసి పిలుపునిచ్చినటువంటి సందర్భంగా ఈరోజు గూడూరులోని విద్యార్థులు, అమ్మాయిలు, అబ్బాయిలు, కాలేజీ స్టూడెంట్స్, మహిళా మూర్తులు, తల్లిదండ్రులు వచ్చి ఈ యొక్క సినిమాను చూడడం చాలా ఆనందదాయకం. ఈ మా యొక్క సినిమా ప్రదర్శించడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటి అంటే జాతీయవాదం పెరగాలి, విద్యార్థులలో దేశభక్తిని పెరగాలి, మూడు రంగుల జెండా చూస్తే శరీరం ఉప్పొంగిపోవాలి. అటువంటి నినాదాలతో విద్యార్థులు, యువతరం అందరూ కూడా ఈ యొక్క దేశం కోసం పనిచేయాలని చెప్పేసి కూడా విద్యార్థి పరిషత్ పిలుపునిస్తుంది. మా స్లోగన్స్ ఏదైతే ఉన్నాయో, క్షణ క్షణం కణం కణం భరతమాతకే సమర్పణం, ఈ తరం మాతరం వందే మాతరం, ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే అనేటువంటి నినాదం ఏదైతే ఉన్నాయో ఈ యొక్క నినాదాలను విద్యార్థులందరిలోకి తీసుకెళ్లడం కోసం ఈరోజు విద్యార్థి పరిషత్ తెలియజేస్తా ఉంది. ఈ సినిమా స్ఫూర్తితో అందరూ కూడా దేశం కోసం పనిచేయాలని చెప్పేసి సవినయంగా కోరుకుంటూ జోహార్ టాక్ టైగర్ జితేంద్ర అన్న, జోహార్.
ఏబీవీపీ గూడూరు శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఉన్నటువంటి సివి సినిమాస్లో జితేందర్ రెడ్డి సినిమా ప్రదర్శించడం జరుగుతుంది.
ఎందుకని మనం చూసుకున్నట్లయితే విద్యార్థుల్లో జాతీయ భావం నింపాలనే ఉద్దేశంతో విద్యార్థుల్ని ఒక సైనికులుగా తయారు చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ఏబీవీపీ ఈరోజు జితేందర్ గారి సినిమా ప్రదర్శించడం జరుగుతుంది. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఇప్పుడున్నటువంటి యువతకు దేశం కోసం మనమందరం కూడా పనిచేయాలి, దేశ అభివృద్ధిలో మనం కూడా పాటుపడాలని చెప్పి ఏబీవీపీ పిలుపునిస్తుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ జితేందర్ రెడ్డి అదేవిధంగా దేశం కోసం పనిచేసినటువంటి నాయకులను ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలని కూడా మేము తెలియజేస్తూ విద్యార్థులకు ఒకటే కోరుతున్నాం, మనం అందరం కూడా దేశభక్తిని నింపుకుంటూ దేశంలో మన వంతు పాత్ర మనం పోషించాలి. అదేవిధంగా దేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని కూడా ముందు యువతకి అదేవిధంగా విద్యార్థులకు తెలియజేసుకుంటూ.